Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం రోమియులకు రాసిన పత్రికపై 50 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, రోమా పత్రిక రాసింది ఎవరు? Option A Luka, option B Paul, option C పేతురు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ బి పౌలు. సెకండ్ క్వశ్చన్, రోమా పత్రికలో అధ్యాయాలు ఎన్ని? ఆప్షన్ ఏ 16, ఆప్షన్ బి 14, option C 15, option D 13. Answer option A 16 అధ్యాయాలు. థర్డ్ క్వశ్చన్, రోమా పత్రికలో మొత్తం వచనాలు ఎన్ని? ఆప్షన్ ఏ 430, ఆప్షన్ బి 440, option C 432, option D 433. Answer option D 433. Fourth question, రోమా పత్రికలో అతిపెద్ద అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 11, ఆప్షన్ సి 8, option D 3. Answer option C 8వ అధ్యాయము. ఫిఫ్త్ క్వశ్చన్, రోమా పత్రికలో అతి చిన్న అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ 12, ఆప్షన్ బి 13, option C 10, option D 5. Answer option B 13వ అధ్యాయము. సిక్స్త్ క్వశ్చన్, దేవుడు వాని వాని డాష్ చొప్పున ప్రతిఫలమిచ్చును. ఆప్షన్ ఏ కోపం చొప్పున, ఆప్షన్ బి ప్రేమ చొప్పున, ఆప్షన్ సి కోరిక చొప్పున, ఆప్షన్ డి క్రియల చొప్పున. ఆన్సర్ ఆప్షన్ డి క్రియల చొప్పున. సెవెంత్ క్వశ్చన్, దేనిని వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును? ఆప్షన్ ఏ మహిమను, ఆప్షన్ బి ఘనతను, ఆప్షన్ సి అక్షయతను, ఆప్షన్ డి పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఎయిత్ క్వశ్చన్, దుష్కార్యము చేయువానికి ఏమి కలుగును? ఆప్షన్ ఏ శ్రమ, ఆప్షన్ బి వేదన, ఆప్షన్ సి ఆనందం, ఆప్షన్ డి ఏ మరియు బి.
ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. నైన్త్ క్వశ్చన్, మనుషుల రహస్యములను విమర్శించేది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యేసుక్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తు. 10th question, దేని వలన పాపము అనగా ఎట్టిదో తెలియబడుచున్నది? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి పరిశుద్ధత, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము. 11th question, dash లేడు, ఒక్కడునూ లేడు. ఆప్షన్ ఏ నీతిమంతుడు, ఆప్షన్ బి మంచివాడు, ఆప్షన్ సి పరిశుద్ధుడు, ఆప్షన్ డి చెడ్డవాడు. ఆన్సర్ ఆప్షన్ ఏ నీతిమంతుడు. 12th question, ఏం చేయడం వలన దేవుని మహిమను కోల్పోతున్నాము? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి హత్య, ఆప్షన్ సి దొంగతనం, ఆప్షన్ డి మంచి. ఆన్సర్ ఆప్షన్ ఏ పాపము. 13th question, దేవోక్తులు ఎవరి వరము చేయబడెను? ఆప్షన్ ఏ యూదుల, ఆప్షన్ బి రోమియుల, ఆప్షన్ సి గ్రీకుల, ఆప్షన్ డి అన్యుల. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదుల పరము. 14th question, ఏం చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. ఆప్షన్ ఏ మేలు, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి సహాయం, ఆప్షన్ డి మోసం. ఆన్సర్ ఆప్షన్ ఏ మేలు. 15th question, ఎవరి చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి ప్రభువు, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి హేరోదు. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువు. 16th question, మనము నీతిమంతులుగా తీర్చబడుటకు ఎవరు లేపబడ్డారు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యేసుక్రీస్తు.
ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తు. 17th question, ధర్మశాస్త్రము లేని ఎడల ఏమి లేకపోవును? ఆప్షన్ ఏ హత్య, ఆప్షన్ బి హత్య, ఆప్షన్ సి మోసం, ఆప్షన్ డి అతిక్రమము. ఆన్సర్ ఆప్షన్ డి అతిక్రమము. 18th question, ధర్మశాస్త్రము దేనిని పుట్టించును? ఆప్షన్ ఏ కోపాన్ని, ఆప్షన్ బి మోసాన్ని, ఆప్షన్ సి అపాయాన్ని, ఆప్షన్ డి ఉగ్రతను. ఆన్సర్ ఆప్షన్ డి ఉగ్రతను. 19th question, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుణ్ణి నమ్మింది ఎవరు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి పౌలు. ఆన్సర్ ఆప్షన్ ఏ అబ్రహాము. 20th question, శ్రమ దేనిని కలుగజేయును? ఆప్షన్ ఏ ఓర్పు, ఆప్షన్ బి మార్పు, ఆప్షన్ సి తీర్పు, ఆప్షన్ డి ఓదార్పు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఓర్పు. 21 క్వశ్చన్, ఎవరి ద్వారా మనము సమాధాన స్థితి పొంది ఉన్నాము? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. 22nd question, ఆదాము మొదలుకుని మోషే వరకు డాష్ ఏలెను. ఆప్షన్ ఏ మోసము, ఆప్షన్ బి ఉగ్రత, ఆప్షన్ సి పరిశుద్ధత, ఆప్షన్ డి మరణము. ఆన్సర్ ఆప్షన్ డి మరణము. 23rd question, పరీక్ష దేనిని కలుగజేయును? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి పరిశుద్ధత, ఆప్షన్ సి మంచి, ఆప్షన్ డి నిరీక్షణ. ఆన్సర్ ఆప్షన్ డి నిరీక్షణ. 24th question, మన అవయవములను దేనికి సాధనములుగా అప్పగించాలి? ఆప్షన్ ఏ ప్రేమకు, ఆప్షన్ బి మోసంకు, ఆప్షన్ సి కోపముకు, ఆప్షన్ డి నీతికి.
ఆన్సర్ ఆప్షన్ డి నీతికి. 25th question, పాపము వలన వచ్చు జీతము ఏమిటి? ఆప్షన్ ఏ మరణము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి అసహ్యం. ఆన్సర్ ఆప్షన్ ఏ మరణము. 26th question, మనము దేని నుండి విమోచింపబడి నీతికి దాసులమైతిమి? ఆప్షన్ ఏ ప్రేమ నుండి, ఆప్షన్ బి పాపము నుండి, ఆప్షన్ సి కోపము నుండి, ఆప్షన్ డి అసత్యం నుండి. ఆన్సర్ ఆప్షన్ బి పాపము నుండి. 27th question, మనము దేని విషయమై మృతులము? ఆప్షన్ ఏ ప్రేమ విషయమై, ఆప్షన్ బి పాపము విషయమై, ఆప్షన్ సి కోపం విషయమై, ఆప్షన్ డి అసత్యం విషయమై. ఆన్సర్ ఆప్షన్ బి పాపము విషయమై. 28th question, ఆజ్ఞ ఎలాంటిది? ఆప్షన్ ఏ పరిశుద్ధమైనది, ఆప్షన్ బి నీతిగలది, ఆప్షన్ సి ఉత్తమమైనది, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 29th question, ధర్మశాస్త్రము లేనప్పుడు ఏం మృతము? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి కోపము, ఆప్షన్ డి అసత్యము. ఆన్సర్ ఆప్షన్ బి పాపము. 30th question, పాపమునకు అమ్మబడిన వారు ఎవరి సంబంధులు? ఆప్షన్ ఏ అన్య, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి శరీర, ఆప్షన్ డి నరక. ఆన్సర్ ఆప్షన్ సి శరీర. 31 క్వశ్చన్, ధర్మశాస్త్రము ఎలాంటిది? ఆప్షన్ ఏ పరిశుద్ధమైనది, ఆప్షన్ బి చెడ్డది, ఆప్షన్ సి అసత్యము, ఆప్షన్ డి నిరుపయోగము. ఆన్సర్ ఆప్షన్ ఏ పరిశుద్ధమైనది. 32nd question, ధర్మశాస్త్రము చేయలేని దానిని ఎవరు చేశారు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి మోషే.
ఆన్సర్ ఆప్షన్ బి దేవుడు. 33rd question, శరీరానుసారులు దేని మీద మనస్సుంతురు? ఆప్షన్ ఏ కోపము మీద, ఆప్షన్ బి శరీరం మీద, ఆప్షన్ సి మోసం మీద, ఆప్షన్ డి అబద్ధము మీద. ఆన్సర్ ఆప్షన్ బి శరీరము మీద. 34th question, మనము ఏం కలిగిన వారమై రక్షింపబడితిమి? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి నిరీక్షణ, ఆప్షన్ సి కోపము, ఆప్షన్ డి మోసము. ఆన్సర్ ఆప్షన్ బి నిరీక్షణ. 35th question, మనము ఎవరికి రుణస్థులము కాము? ఆప్షన్ ఏ దేవునికి, ఆప్షన్ బి శరీరానికి, ఆప్షన్ సి క్రీస్తుకి, ఆప్షన్ డి పరిశుద్ధతకి. ఆన్సర్ ఆప్షన్ బి శరీరానికి. 36th question, మనకి శిక్ష విధించేది ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. 37th question, దేవుడు ప్రేమించింది ఎవరిని? ఆప్షన్ ఏ యాకోబుని, ఆప్షన్ బి ఏశావుని, ఆప్షన్ సి అపవాదిని, ఆప్షన్ డి యూదులని. ఆన్సర్ ఆప్షన్ ఏ యాకోబుని. 38th question, దేవుడు ద్వేషించింది ఎవరిని? ఆప్షన్ ఏ యాకోబుని, ఆప్షన్ బి ఏశావుని, ఆప్షన్ సి అపవాదిని, ఆప్షన్ డి యూదులని. ఆన్సర్ ఆప్షన్ బి ఏశావుని. 39th question, మహిమయు నిబంధనలను ఎవరివి? ఆప్షన్ ఏ రోమియులవి, ఆప్షన్ బి ఇశ్రాయేలీయులవి, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ఇశ్రాయేలీయులవి. 40th question, శరీరమును బట్టి క్రీస్తు ఎవరిలో పుట్టాడు? ఆప్షన్ ఏ రోమియులలో, ఆప్షన్ బి ఇశ్రాయేలీయులలో, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి ఇశ్రాయేలీయులలో. 41 క్వశ్చన్, ఏ సంబంధులందరూ ఇశ్రాయేలీయులు కారు? ఆప్షన్ ఏ ఇశ్రాయేల్ సంబంధులు, ఆప్షన్ బి అపవాది సంబంధులు, ఆప్షన్ సి పాపము సంబంధులు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇశ్రాయేలు సంబంధులందరూ. 42nd question, ధర్మశాస్త్రమునకు సమాప్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. 43rd question, దేని వలన విశ్వాసం కలుగును? ఆప్షన్ ఏ పాపం వలన, ఆప్షన్ బి మంచి వలన, ఆప్షన్ సి వినుట వలన, ఆప్షన్ డి అబద్ధం వలన. ఆన్సర్ ఆప్షన్ సి వినుట వలన. 44th question, ఏం కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి? ఆప్షన్ ఏ మంచి, ఆప్షన్ బి నాశనం, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి అవిశ్వాసం. ఆన్సర్ ఆప్షన్ సి రక్షణ. 45th question, ఎవరి నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును? ఆప్షన్ ఏ పౌలు నామము, ఆప్షన్ బి ప్రభువు నామము, ఆప్షన్ సి మనిషి నామము, ఆప్షన్ డి ఆదాము నామము. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువు నామమును బట్టి. 46th question, పౌలు ఏ గోత్రంలో పుట్టాడు? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి రూబేను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఆషేరు. ఆన్సర్ ఆప్షన్ ఏ బెన్యామీను. 47th question, విమోచకుడు ఎక్కడ నుండి వచ్చును? ఆప్షన్ ఏ సీయోను, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి గలతీ, ఆప్షన్ డి ఎఫెసి. ఆన్సర్ ఆప్షన్ ఏ సీయోను. 48th question, వేరు పరిశుద్ధమైనదైతే డాష్ను పరిశుద్ధులే. ఆప్షన్ ఏ కొమ్మలు, ఆప్షన్ బి గాలి, ఆప్షన్ సి పండ్లు, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ కొమ్మలు. 49th question, ఎవరి మార్గములు అగమ్యములు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి దేవుని. ఆన్సర్ ఆప్షన్ డి దేవుని మార్గములు. 50th question, దేని చేత కీడుని జయించాలి? ఆప్షన్ ఏ పాపము చేత, ఆప్షన్ బి మేలు చేత, ఆప్షన్ సి అబద్ధం చేత, ఆప్షన్ డి కోపం చేత. ఆన్సర్ ఆప్షన్ బి మేలు చేత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.